Sir, prayer
తీసుకురండి.
రండి సార్.
నమస్తే అండి, వాసుదేవరావు గారు కదండి? కూర్చోండి సార్. చెప్పండి, ఏంటి మీ సమస్య?
ఈ బాగా పాడైనాయి. టెస్ట్ చేయించుకుని కూడా చాలా కాలం అయింది. అందుకే ఒకసారి చెక్ చేపిద్దామని.
డిస్టెన్స్ విజన్ చెక్ చేద్దాం సార్ ఒకసారి. బోర్డు వైపు చూడండి సార్. లెటర్స్ చదవండి సార్. తెలుగు చదువుతారు కదా sir?
No no English is my priority.
Power కొంచెం చేంజ్ వచ్చింది సార్. కళ్ళజోడు మారుతాం. కంటి నరాలు కూడా ఒకసారి పరీక్ష చేద్దాం. డ్రాప్స్ చేద్దాం ఒకసారి. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా సార్?
ఓకే.
సార్. ప్రేయర్.
తీసుకురండి సిస్టర్.
రీడ్.
హాయ్ అభి.
నన్ను అలా పిలిస్తే నాకు ఇష్టం ఉండదు. నా పూర్తి పేరు అభిమన్యు.
ఓకే అభిమన్యు, కొంచెం కొంచెం. Okay Abhimanyu, what are you studying?
Grade six.
Where are you from?
California. అమ్మమ్మ గారింటికి హాలిడేస్కి వచ్చాను.
Okay, what's your problem? Why you here today?
Nothing sir, as usual general checkup.
Okay, we check on distance vision. Distance vision was good. ఒకసారి నియర్ విజన్ కూడా చెక్ చేద్దాం. తెలుగు చదువుతావు కదా? ఓ సారీ, అక్కడ అంత ఇంగ్లీషే కదా.
అంకుల్, నేను తెలుగు కూడా చదువుతాను. కంటి చూపు కాస్త తగ్గినట్లు అనిపించవచ్చు.
చాలా ఆశ్చర్యంగా ఉందండి. యూఎస్లో తెలుగు క్లాసెస్ కూడా చెప్తారా?
లేదు, ప్రత్యేకంగా ఇంట్లో నేనే నేర్పిస్తాను.
Wow, that's really wonder.
దేనికి? మనిషి సంస్కారాన్ని నేర్పేది భాషే. అటువంటి భాషను మనం గౌరవించలేకపోతే మన మనుగడకు అర్థమే లేదు కదా.
రాబోయే తరానికి మనం ఏమందించగలం?
ఆ, వస్తున్నా. ట్వంటీ మినిట్స్లో అక్కడ ఉంటాను.
Excuse me sir.
ఆ, చెప్పండి.
నా తెలుగు జరగాల్సిన క్లాస్ టైంని ఇంగ్లీష్కి తీసుకోమన్నారంట.
అవును.
దేనికి సార్?
యూజ్లెస్ తెలుగు. దీనివల్ల స్టూడెంట్స్ ఫ్యూచర్స్కి ఎలాంటి లాభం లేదు కదా.
ఏంటి సార్ ఈ దారుణం? తెలుగు మన మాతృభాష, మన సంస్కృతి. దాన్ని మనమే చంపేస్తే ఎలా? ఎంత ఎదిగినా, ఎంత దూరానున్నా మన అస్తిత్వాన్ని మనమే మర్చిపోతే రాబోయే తరానికి మనం ఏమందించగలం? అది
చూడమ్మా, నీతో మాట్లాడే టైం నాకు లేదు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈ ఇన్స్టిట్యూట్లో తెలుగును పూర్తిగా బ్యాన్ చేద్దామని అనుకుంటున్నాను. ఎక్స్క్యూజ్ మీ, నాకు డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, నేను వెళ్ళాలి. నన్ను క్షమించమ్మా మధురిమ. తెలుగుని తర్వాత తరాలకు అందించే నీ సాధనకు నేను సైతం సమిధిగా మారుతాను. మన మాతృభాషను బ్రతికించటానికి అందరం ఇష్టంగా కృషి చేద్దాం. అభిమన్యు.
మనిషి సంస్కారాన్ని సరైన దారిలో నడిపించేది భాషే. పరభాషను గౌరవిద్దాం, మన మాతృభాషను తరతరాలకు అందిద్దాం.